అంటే ఎవరు కూడా భక్తులు ఎవరు లేరు. అప్పుడు అంతా ఎన్నో త్యాగం చేసిండ్రు. ఏమి త్యాగం చేసినా కూడా చివరికి ఏం చేసిందయ్యా అంటే భక్తానందాయ నమః, హరయే నమః, కోలాహలాయ నమః, శత్రుణే నమః, విజయనే నమః, జయవర్ధనాయ నమః, పంచనానాయ నమః. ఆడుతూ పాడుతూ పాడండి, సీరియస్గా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఎట్లా ఉంటది అంటే మీ యొక్క విధానం అలా అలా ప్రారంభమై ఆ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఇప్పటికీ కూడా ఉద్ధరిస్తూనే ఉన్నారు అనేక మంది. కొన్ని పుట్టిస్తూ ఉంటారు మనుషులు, అది మనకు అవసరం లేదు. ఎందుకయ్యా అంటే ఉత్తమోత్తమోదే వైష్ణవ క్షేత్రం ఇది, 200 సంవత్సరాల దేవాలయం ఇది. చివరకు నేను వచ్చే సమయం దాకా కూడా 10 కిలోల ప్రసాదం వండితే గుడి బంద్ చేసే లోపే అయిపోయేది. అంతమంది జనాలు ప్రారంభం. ఇక్కడ మనస్సుతో కనుక చేస్తే భగవంతుడు అనుగ్రహం ఇస్తూ ఉంటాడు. మరి అదేవిధంగా ఆ రంగనాథునికి మంచిగా సేవించి అలంకారం చేసింది కదమ్మా, ఒక్కసారి మంగళహారతి చెప్పండి. హిరణ్యపాత్రం ఒకసారి గట్టి మేళ హిరణ్యపాత్రం వరుణం దదాతి తేజో దదాదే. ఓం భగవతే వాసుదేవాయ నమః. నమః హిరణ్యగర్భంసింగే నమః, దైత్యదానందవంజనా నమః, గుణభద్రా నమః, మహాభద్రా నమః, బలభద్రా నమః, సుభద్రా నమః, కరాళాయ నమః, వికరళాయ నమః, వికర్త్రే నమః, సర్వకృతకా నమః, శిశుమారా నమః, లోకాత్మనే నమః, ఈశా నమః, సర్వేశ్వరా నమః, విభవే నమః, భైరవాడంబర నమః, దివ్యా నమః, అచ్యుతా నమః, మహానందా నమః, పరంధామాయ నమః, అవ్యక్తా నమః, సువ్యక్తా నమః, భక్తవత్సరా నమః, వైశాఖ ఉదోత్తమాయ నమః, శరణాగతవత్సరా నమః, పరమేశ్వర నమః, శ్రీవత్సరంగ నమః, శ్రీనివాస నమః, జగద్వారే నమః, జగత్పాలే నమః, జగన్మాధ నమః, మహాకాయ నమః, దిరుప్రభుదే నమః, పరమాత్మే నమః, పరంద విగ్రహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఓం శ్రీ రంగనాథాయ నమః. ఇప్పటిదాకా స్వామివారు చేసిన ఓం విభుత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం సరత్యే నమః, ఓం పద్మాయ నమః, ఓం సుజయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం రన్మయే నమః, ఓం లక్ష్మీయే నమః, ఓం నిత్యవృక్షాయ సిద్ధ్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం మధురాయ నమః. ఓం మధురారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షిణ్యే నమః. ఓం క్రోధసంభవ ఓం దీప్తాయ నమః. ఓం లోకశోకవినాశిన్యే నమః. ఓం నమామి ధర్మయే నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షిణ్యే నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దివ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాముఖ్య ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్యే నమః. ఓం పుట్టయే నమః. ఓం శివాయ నమః. ఓం శివత్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వనన్యే నమః. ఓం దుష్టయే నమః. ఓం శ్రీకృష్ణన్యే నమః. ఓం శ్రీయే నమః. ఓం వాత్సల్యే నమః. ఓం దుర్గణయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం సుందరానందాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యే నమః. ఓం విష్ణువక్షసే నమః. ఓం గోదాదేవ్యే నమః. ఓం శ్రీనందాయ నమః. ఓం నందా రంగనాథాయ నమః. గరుడ శ్రీమతే విశ్వక్సేనాదే సమస్త పరివార. మరి అదేవిధంగా
శరణం శరణం ప్రపద్యే. మాతా పితా యువతస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆదస్య కులపదేవ కులాభిరామం శ్రీమత్తదంగ్రీవలం ప్రణమామి పూర్ణ భూతం సరస్య మహదావయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగి వాహాన్ భక్తాంగ్రిరేణు వరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. తమేవ మత్వా పరవాసుదేవం రంగేశయం రాజపదధ్వనీయం ప్రాబోధికం యోగ సుక్తిమాలాం భక్తాంగురేణు భగవంతమీడే మండలముడియంబెరు మాయరయోర్ మన్నియ చీర్ தொண்டடிப்பொடி தொன்னகரம் வந்து திருவையந்தென்னரங்கத்தம்மானை பள்ளியுரன் பிரான் உதிப்பரடி முகுந்தா இரங்கலம் தீட்டம் புடியடு முரிசம் அதரித்தலை அலை கடலு போன்றுலுது எங்கும் அரங்கத்தம்மா பள்ளி.
ఎలానే
పోటీ రోజు పోటీ వాడే వజనాలు పారాణాలు హారతికి రోజు కొట్లాడదు.
బకెట్ ఇచ్చేసేయండి. అయిపోయిందా అమ్మ నీది?
అన్నం బ్రహ్మాండావృత్యంజమాః అన్నం బ్రహ్మాండాజలసం వదం ధీయతే నమో నమః. శ్రీమన్మహాదేవదే పరివారదేవదేభ్యో మహాభాగవదేభ్యో మహాదేవేభ్యో మహాదేవదేవేభ్యో నమో నమః. శ్రీమన్మహాదేవారకం రంగనాథ సేవితం గరుడధం చరణ రంగనాది పాలనం రంగనాది సేవితం రంగనాది పాలకం విభుతాది పాలకాది మందిరాది నాదహరే నాదహరే శ్రీమన్నారాయణ హరే. జయ బోల్ గోదారంగనాథుల భగవాన్. ఓం స్వామికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. கூடாரை வெல்லும் கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரஜினால் நன்றாக சூடகமே தோள்வழியே தோடே செழிப்போவே பாடகமே என்றென்ற பலகமனும் யானைவாம் ஆடே உடுப்போம் அதன் பெண்ணே பால்சோறு మూడా నెయ్యిరుదు ముழுంగిழுத்து వారా కుడియిరుందు కుளிరు ఎంజేలు రెంబోవాయ్. అనువాదించలేనటువంటివి తమిళంలోనే అట్లానే ఉన్నాయి. దానిలో ఏమిటి అంటే ర రి వాజి అట్లా. అనువాదించలేనటువంటివి తమిళంలోనే అట్లానే ఉన్నాయి. దానిలో ఏమిటి అంటే ర రి వాజి అట్లా.
శ్రీరంగేశాయ మంగళ హస్తత్రేదనకస్తూరి వారణవాణి
దేవరాజాయ మంగళం.
కమలాభుజకస్తూరి రత్నమాంగిరవక్షదే
యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
పరమాత్మనే సుభద్ర ప్రాణనాదాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మహాప్రాజ్ఞై భాషకారాయ మంగళం.
మంగళారాధన పరేర్మదాచార్య పురోగమేః.
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్యుతాయ
ఇవన్నీ అయినాక మీరు పాడుతారు, మీరు తొందరపడకండి. ఇక్కడ నుంచి ఇట్లా కాదు, ఇట్లా తీస్తూ ఉండాలి.
నంగా మంగళ్ మాతే రోరెంబా
వంగ
திருமாலை முப்பதின் தப்பாமே இங்கு இப்படிசில் இருவடிங்கு மால்వ.
జయ శ్రీమన్నారాయణ. మనకు పురాణపేటలో గల ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం హనుమత్ సహిత శివ పంచాయతము నందు ఈరోజు ధనుర్మాసాన్ని పురస్కరించుకొని 27వ రోజు, ఈ 27వ రోజున కూడారై ఉత్సవం నిర్వహించబడడం జరిగింది. దానికి విశేషముగా భక్తులు భక్తమాతలచే అత్యంత వైభవోపేతముగా నిర్వహించబడడం జరిగినది. మరి అదేవిధంగా స్వామివారి అమ్మవారి సేవకై 108 గంగాళాలతో మరి ఆ అలనాటి కాలంలో అమ్మవారు స్వామివారి కోసమై పాయసం వండి నివేదన సమర్పించి ఆ రంగనాథులలోనే లీనమైపోవడం జరిగింది. మరి అదేవిధంగా అత్యంత వైభవోపేతముగా మరి మన కాలనీవాసులందరూ కూడా విశేషముగా ఇంకా హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఈరోజు 108 గంగాళాల పాయసాలతో మరి ఏడుగురు కూడా విచ్చేసి 108 × 7 అంటే 700 మినిమం 800 గంగాళాలతో స్వామివారికి కూడారై పాయసం నిర్వహించడం జరిగింది. మరి అత్యంత వైభవోపేతంగా భక్తులు భక్తమాతలు అధిక సంఖ్యలో పాల్గొని పరిపూర్ణమైనటువంటి మరి ఆ రంగనాథుని అనుగ్రహం అందరూ కూడా పొందడం జరిగింది. జయ బోల్ గోదారంగనాథుల భగవానికి. మరి అదేవిధంగా ఈరోజు భక్తుల కోరిక మేరకు స్వామివారి కళ్యాణం కూడా నిర్వహించబడడం జరుగుతుంటది. మరి అదేవిధంగా రేపటి రోజు మనకు విశేషముగా మరి గోదా రంగనాథుల కళ్యాణము, అదేవిధంగా మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం నిర్వహించబడడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి సేవలో మరి నిమగ్నమయ్యే ధన రూపేణ, వస్తు రూపేణ, సేవా రూపేణ కైంకర్య రూపేణ పాల్గొని పరిపూర్ణమైనటువంటి రంగనాథుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జయ లక్ష్మీ నరసింహ భగవానికి.